నేను తెలంగాణ ఉద్యమకారులను ఈ రోజు లత అమ్మా నీది మాయముంత ఎక్కడుందో తెలుసా అమ్మా మాయముంత అంటే తెలుసా నీకు తెలంగాణ బిడ్డలు చెప్తారు నువ్వు ఏడాబుట్టినావు నువ్వు మాయముంత ఏడు ఉన్నావు ఇక్కడ మాట్లాడడానికి కొంచెం షీముని ఎత్తరు ఉండాలి నా దళిత బిడ్డ మీద దాడి జరుగుతున్నా నువ్వు ఏమని మాట్లాడుతున్నావు అసలు రాజసింగ్ నీది ఎక్కడా నీది ఎక్కడ నీ ఇది నీ ముంత ఎక్కడ నీ అవ్వయ్య బొడ్డు సెడబెట్టినరో ఒకసారి చోయించుకో తెలంగాణ బిడ్డల జోలికి వస్తే తరిమి తరిమి కొడతాం మా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తెలుగు భాష మాట్లాడటంలో తరిమి తరిమి కొట్టినా మా భూములు నీదులు నిదంతాలు మా పిల్లల ఉద్యోగాలు లేకుండా అన్ని దోక్కున్న వాళ్ళనే తెలుగు వాళ్ళనే తరిమి కొట్టినాం మీరంత కుక్కలు మీరు మీరు మా మా బిడ్డలు తాగి ఉత్సవం వస్తుంది అంటే మీ కొంపలాల ఉత్సవం వస్తుండ్రా లేదా మా మా అన్నదమ్ములు ఉత్సవం వస్తుంది మీరు ఏమైనా బిజినెస్ చేస్తుండ్రా అరే మీకు చదువు నాలెడ్జ్ లేదురా గో ఉత్సవాలయ్యే వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుందిరా రాండ్రి మా ఒక్కడు శ్యామ్ తెలంగాణ శ్యామ్ మాట్లాడితే వాళ్ళకి ఆన్సర్ చెప్పలేకపోతుంది మా తమ్ముడిని ఆ తెలంగాణ విఠలన్న మాట్లాడితే మీరు కూర్చొని జవాబు చెప్పలేకపోతుండ్రా ఆకు ఆకు పాన్ తినే ఒరే హౌలగాళ్ళు తెలంగాణ జోలికత్తే తన్ని పాత్ర ఉండకూడదు నేను ఒక్కటే అంటున్నా మా తెలంగాణ బిడ్డల జోలికి వచ్చి మీ బిజినెస్ ఇక్కడికే ఆపుకొని తట్టబుట్ట సదురుకొని పోండి ఎందుకంటే మేము వాళ్ళ అమ్మేనమ్మా అన్నదమ్ములకు ఏమన్నా ఏం పొత్తుందా కంచం పొత్తుందా వైనం పొత్తుందా ఏం పొత్తుందా అని మనకి వానికి మనకి ఏం భాష మరి తెలుగు మాట్లాడమ్మను మన బిడ్డలు మా కొడుకులకి ఏమను అట్లా మేము ఉంచుకుంటాము మా అన్నదమ్ములను వాళ్ళ వాళ్ళ బిడ్డలను అక్క చెల్లెలను ఇవ్వమను మేము ఉంచుకుంటాం ఒక్క ఓ మాదేవి లత నీకు మారువడలో నీ హాస్పిటల్ కి వస్తలేరు మారువడలో నీకు ఓట్లు వేయలే నువ్వు అందరి కోసం ప్రశ్నించే గొంతు కాబట్టి మాదేవి లత జాగ్రత్తగా మాట్లాడు నువ్వు ఒక ఆడపిల్లమని నేను ఒక సాటి ఆడపిల్లను మర్యాద గౌరవిస్తున్నా ఇంకోసారి నేను నాలుకే జాగ్రత్త అదుపులో పెట్టుకో మనమొక మహిళ బయటకెళ్లి మార్వడులపైన మాట్లాడొల్లందరూ డబ్బు మేము చేయం మహత్మ గౌరవ్ మా పక్కోడు పాలడ ఒక మాట అంటేనే వాట్ కోటి రూపాయలు ఇచ్చినాం ಅಂತని మాట్లాడని జాతిలో పుట్టినా మేము తెలంగాణ గడ్డ అంటేనే ఒక పౌషాల గడ్డ తెలంగాణ అంటేనే ఆత్మ గౌరవం అవమానాలు భరిస్తాయి కానీ ఆకలి సాగునీ అమ్ముడు ఒక ఆది కానీ అరే భాయ్ మేము ఈ ఉద్యమాన్ని ఆపము ఇప్పుడు మేము మహిళలకే ముందెత్తి చీపురు గట్ట చెప్పులు పట్టుకొని ముందుకొస్తాం మా అన్నదమ్ములు ఎనుకకుంటారు మేము ఇది ఆపేది లేదు ఇది నుండి భారతదేశం వరకు నడిపిస్తాం మీ హిందీ వద్దని తమిళనాడులో గో అని ఎలా ఎలా కొట్టినరో మా తెలంగాణలో కూడా మేము మారివాడలను ఉంచకుండా చేస్తాం తరిమి తరిమి కొడతాం మా తెలంగాణ మేము సాధించుకున్న మా తూటాలను పద్నాలుగు వందల మంది నా అన్నదమ్ములు బలిదానం చేసుకున్న తెలంగాణ సాధించుకున్నాం అవసరం అనుకుంటే ఇంకో రెండు వేల మంది బలిదానం చేసుకున్నాను మేము సాధించుకున్నాం మేము తెలంగాణ సాధించుకున్నాము మా నీళ్లు నిధులు అన్ని తెచ్చుకున్నాము మేము కాపాడుకున్నాము ఇప్పుడు రిజర్వేషన్ కూడా కాపాడుకున్నాం ఏబిసీ ఏబిసిడి వరి కన్నా కూడా ఎలా తెచ్చుకున్నాము ముప్పై ఏళ్ల నుండి మేము ఎట్లా కొట్లాడి తెచ్చుకున్నాము మా ఎరకను మేము ఎట్లా పోరాటం చేయాలి ఈ పోరాటంలో ఎట్లా ముందుకెళ్లాలో ఒరే ఒరే షాప్ కి వెళ్దాం తమ్మి వాడు మనకు ఫోన్ పే గూగుల్ పే చేస్తే తీసుకోడు వాడు క్యాష్ క్యా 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 అంటాడు ఆ అడమైన భాషలో క్యా క్యా అంటాడు పైసా ఇస్తే ఇస్తా అంటాడు వరే పడుకో మీ పైసో ద్రమే మా వాళ్ళు ఉన్నారని అడిగిపోయి మేము ఫోన్ పే గూగుల్ పే చేసేస్తున్నాం వాడు లుచ్చగానికి మాకెందుకు రా షాపు వాడు మాకు షాప్ అవసరం లేదు వాడు ఉండే అవసరం లేదు మా వాళ్ళకు తెలివి ఉంది నాలెడ్జ్ ఉంది తెలంగాణ అంటేనే నూట ఎనిమిది దేశాలతో సమానం తాగిపండు వాళ్ళు ఇళ్ళలో ఉన్న ఒక కాపరాలు చేస్తా మన ఏమన్నా వాళ్ళ వాళ్ళకి ఆడోళ్ళ దగ్గర పోయి ముచ్చట పెడతారా ఉచ పోసుకోవాలి పైంట్లా వాడు ఏమన్నా ఉచ పోసే వాళ్ళు అలా వాడు బిజినెస్ చేసి మా అన్నదమ్ములు అంతా వాళ్ళ ఇళ్ళలో కొంపలలో పోతారు ఏమో అందుకే వాళ్ళు అట్లా అంటాను చెప్తా అన్నా మేము ఎవరిని ఎల్లగొట్టమని అంటలేము మా మా అవమానాలు మా దోపిడీ మా దాడిని మేమే దాన్ని ఖండిస్తున్నాం మీరు మంచిగా ఉండండి ప్రపంచంలో నూట ప్రపంచ దేశాలలో హౌల ఆకు పందిన చేయట్లేదు మా దగ్గర మేము ఈ గుజరాతీ మార్వడి దోపిడి దొంగలను తరిమి కొట్టేదాకా తెలంగాణ ఉద్యమాన్ని ఎట్లా పోరాటి తెచ్చుకున్నామా మా తెలంగాణ మేము అట్లా కాపాడుకుంటాం మా పిల్లల భవిష్యత్తు కూడా రాబోయే తరానికి అందించేటట్టు మేము ప్రయత్నం తమ్ముడు మేము కూడా ఇందులో మా అవ్వ మా అయ్య మా తాతలు ముత్తాతలు అప్పుడు యాప చెట్టుకు చింత చెట్టుకు మామిడి చెట్టుకు బొట్టు పెట్టి వాళ్ళమే మేము ఇందులో పుట్టుకతోనే ఇందులో పుట్టాం ఎవత మధ్యలో వచ్చి బోకర తెచ్చి వస్తే చెప్తే మేము ఇందులో కాలే ఇంకో నేను బొట్టు పెట్టుకోలేదా హిందువు కాదా ఓ లతమ్మ బోనయ్య ఎల్లిగాడు బోడిగాడు చెప్తాను మేము హిందువులమైన కబర్దార్ నా కొడుకులారా తెలంగాణ కోసం అవమానం పరిచిందనుకో నాలుకే గొడ్డుని కోసం కత్తి ఉంటుంది మా దగ్గర ఆ అడ్డంగా కోస్తాం జాగ్రత్త ఆవు మా పిల్లలను ఎవరన్నా డివైడ్ లో కూర్చొని బెదిరించు అనుకో ఒక్కొక్క తోలు దీసి చెప్పులు కుడతాము ఆ చెప్పులు వేసుకోవడం తెలుసు మాకు చెప్పులు కుట్టడం కూడా తెలుసు జాగ్రత్త కబర్దారు నా బిడ్డలారా ఎవరన్నా తెలంగాణ పిల్లలను ప్రశ్నించిన వాళ్ళను మీరేమన్నా మాట్లాడినారు అనుకో మీ మహిళలమే ఇంకా వంట చేయము తెలంగాణ కోసం వార్పు ఎట్లా చేస్తామో రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళలో మీ ఇండ్లలో మేము చేసే పని చేస్తాం జాగ్రత్తకి రెంట్కి ఇచ్చిండ్రంటే ఒక్కడి బై వంద మంది తయారై దోపుకోలేదు వాడు బతుకుదే వచ్చిండు కదా పోనీ మాది ఆత్మగౌరవం జాలి గుండె తెలంగాణ అందరిని కాపాడేది అని మేము ఊకున్నాం కానీ ఇంత దారుణంగా చేసి మా పిల్లల్ని కొట్టుడు మా అన్నదమ్ములను కొట్టితే మేము ఎందుకు ఊకుంటాం ఊకం